Charlie Charlie game horror game, చాలా డేంజరస్ గేమ్ అని చాలా చోట్ల ఇంటర్నెట్లో సెర్చ్ చేసినా సరే ఈ గేమ్ రియల్ అనే వస్తుంది. అసలు ఈ గేమ్ ఏంటి, దీని స్టోరీ ఏంటి అనేది అయితే నేను మీకు చెప్తాను. ఇది స్టోరీ అని ఏం కాదు, ఇది ఒక గేమ్. చాలా సంవత్సరాల క్రితం దీన్ని పెన్సిల్ గేమ్ అన్నారనమాట. ఇప్పుడు ఎందుకు చార్లీ చార్లీగా మారిందంటే ఈ పెన్సిల్ గేమ్కి హ్యాష్ ట్యాగ్ చాలా ఒకటి పాపులర్ అయింది. అది వచ్చేసి చార్లీ చార్లీ స్పిరిట్ గేమ్ అనే ట్యాగ్ అయితే పాపులర్ అవడం వల్ల దీనికి చార్లీ చార్లీ అనే పేరు వచ్చింది. సో ఈ వీడియోని నేను ఒక స్టోరీలా చెప్తున్నాను, ఇది రియల్ కాదు, స్టోరీ అంతే. నేను ఒక విషయం చెప్తాను, ఈ వీడియో చూసే ముందు ఎవరైనా సరే ఈ గేమ్ని ట్రై చేయొద్దు, అస్సలు ట్రై చేయకండి. ఏముండదులే అని చెప్పి చాలామంది ట్రై చేస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి డేంజరస్ సిచ్యువేషన్స్లోకి అయితే వెళ్ళిపోతారు. సో ట్రై చేయకండి. కా ఓన్లీ ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసమే నేను ఈ వీడియోస్ అయితే తీస్తున్నాను హర్రర్ బేస్ మీద. స్పిరిచువల్ యాక్టివిటీస్కి నేను ఎలాంటి సపోర్ట్ చేయట్లేదు. సో మీరు కూడా ట్రై చేయకండి. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోస్ చూసి చాలామంది వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీయొచ్చు. సో స్టోరీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇది ఒక కాలేజ్ స్టూడెంట్స్ స్టోరీ అన్నమాట. ఒక నలుగురు స్టూడెంట్లు ఉంటారు, వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. ఆ నలుగురు ఒక బ్యాచ్. అందులో ఒక అబ్బాయి పేరు అభి. వీళ్ళు లైబ్రరీలో మార్నింగ్ లెవెన్కి కూర్చుని ఉంటారు, లేదా టెన్ థర్టీకి. ఆ అబ్బాయికి హిస్టరీస్ చదవడం అంటే చాలా ఇష్టం అభికి. వెళ్ళి బుక్ తెచ్చుకుందామని చెప్పి బెంచ్ దగ్గర నుంచి లేచి బుక్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి బుక్ తీస్తాడు. ఆ బుక్లోంచి ఫోల్డ్ చేస్తున్న వైట్ పేపర్ ఒకటి కింద పడుతుంది, ఫోల్డ్ అయి ఉంటుంది. అది చూసి అభి ఏంటిది అని చెప్పి చూస్తాడనమాట. అందు ఓపెన్ చేసి చూస్తే ఇలా ఎస్ నో ఎస్ నో అని రాసి ఉంటుంది. అభి అయితే ఆ స్లిప్ని పట్టించుకోకుండా బుక్లోనే పెట్టేసి బెంచ్ దగ్గర తీసుకెళ్తాడు. బుక్ని తీసుకెళ్ళి ఓపెన్ చేస్తాడు, చైర్లో కూర్చుంటాడు. అది మళ్ళీ గాలికి ఎగిరి కింద పడుతుంది. ఈసారి పీటర్ కాళ్ళ దగ్గరకు అయితే పడుతుంది. తను ఏంటా అని చెప్పి ఓపెన్ చేసి చూస్తే ఆ పేపర్ ఫోల్డ్ అయి ఉంటుంది కదా, ఓపెన్ చేసి చూస్తాడు. అందులో లైన్స్ డ్రా చేసి ఫోర్ కార్నర్స్లో ఎస్ నో ఎస్ నో అని రాసి ఉంటుంది. తను ఆ ఆ పేపర్ని చూసి అయ్యి ఇది చార్లీ చార్లీ గేమ్, ఇది స్పిరిచువల్ గేమ్ అన్నమాట, చాలా భయంకరంగా ఉంటుంది, హర్రర్ గేమ్ అంటాడు. నీకు తెలుసా, అలాంటివి ఏమి ఉండవు, దయ్యాలు భూతాలు అనేవి అంటాడు అభి. పీటర్ అంటాడు, కాదు కాదు నిజంగానే ఇది ఆడితే నిజంగానే స్పిరిట్ వస్తుంది అని అంటాడు పీటర్. అందులో ఇద్దరు అమ్మాయిలు అనమాట. వేరే అమ్మాయి అంటుంది, నువ్వెందుకు అవి అలాంటివి లేవంటావు, ఏమో ఉంటాయేమో, నేనైతే రాత్రి పదకొండు గంటలకి మా ఇంట్లో ఈ గేమ్ అయితే ఆడతాను అని చెప్పి అంట అంటుంది. రాత్రి కావాలంటే మీరు మా ఇంటికి రండి, మనందరం కలిసి ఆడదామంటే అభి అంటాడు, నేను అస్సలు రాను, నాకు అసలే చాలా భయం అంటాడు. తను అంటుంది, తన పేరు రూబీ అన్నమాట. తను అంటుంది, సరే నువ్వు రాకు నేనే ఆడతానంటే పీటర్ అంటాడు, నువ్వు అస్సలు ఆడడానికి వీలవ్వదు, ఎందుకంటే అది ఇద్దరు ఆడాలి లేక నలుగురు ఆడాలి, ఒక్కరు ఆడితే ఏం అవ్వదు పని అంటాడు. రూబీ అంటుంది, నువ్వు వస్తావా అంటే నేను ఖచ్చితంగా వస్తాను అని చెప్పి అంటాడనమాట. పీటర్ అంటాడు, కావలిస్తే మీరు రండి అని చెప్పి వీళ్ళిద్దరిని అభిని వేరే అమ్మాయిని అడుగుతారనమాట. సరే మేము కూడా వస్తాం అని చెప్పి అంటారు. వీళ్ళు వీళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతారు. నైట్ లెవెన్ అవుతుంది కరెక్ట్గా. వీళ్ళు అయితే ఇంటికైతే వచ్చేస్తారు. నైట్ రూబీ వాళ్ళ ఇంటికైతే వస్తారు. వచ్చిన తర్వాత వీళ్ళు కాసేపు మాట్లాడుకుంటారు. సరే అయితే ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేసేద్దామని చెప్పి ఆ పేపర్నే పెట్టి మధ్యలో పెన్సిల్స్ పెడతారు. ఈ గేమ్ పెన్సిల్స్తోనే ఆడాలి. రెండు పెన్సిల్స్తో ఆడతారనమాట. ఒకటేమో అడ్డంగా పెట్టి దానిపైన గాలిలో ఇంకొక పెన్సిల్ని నిలబెడతారనమాట. సో వీళ్ళు పెన్సిల్స్ తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో, అలా పెడతారు. పెట్టిన తర్వాత వాళ్ళు అడుగు అడగడం స్టార్ట్ చేస్తారు. పీటర్ అడుగుతాడనమాట, Charlie Charlie are you here అని అడుగుతారు. ఆ పెన్సిల్ అయితే ఎలాంటి రెస్పాండ్ అయితే అవ్వదు. సరే అని చెప్పి మళ్ళీ చార్లీ చార్లీ నువ్వు ఇక్కడ ఉన్నావా అని అడుగుతాడు. అడిగితే ఆ పెన్సిల్ మళ్ళీ మూవ్ అవ్వదు. ఈసారి చా పీటర్ కాకుండా రూబీ అడుగుతుందనమాట, Charlie Charlie are you there అని అడిగితే సడన్గా పెన్సిల్ అయితే ఎస్ వైపు మూవ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అంతే వీళ్ళందరికీ కంగారు అయితే పుడుతుందనమాట. ఇప్పటి వరకు అబద్ధం అబద్ధం అనుకున్నాం, నిజంగానే స్పిరిట్ అయితే వచ్చింది, ఎస్ మీద అయితే చూపిస్తుందని చెప్పి ఇంకా కొన్ని క్వశ్చన్స్ అడుగుదామని చార్లీ చార్లీ నిన్ను ఎవరైనా చంపారా అని అంటే ఆ పెన్సిల్ అయితే మళ్ళీ ఎస్ మీద మూవ్ అవుతుంది. తర్వాత ఇలా ఎన్నో ప్రశ్నలు అయితే అడుగుతారు. చార్లీ చార్లీ నువ్వైతే గర్లా బాయ్ అని అడిగితే ఇంతలో రూబీ అంటుంది, ఇంకా చాలు, ఇంకా చాలా నైట్ అయిపోయింది, దీన్ని అయితే పంపించేద్దాం అంటే పీటర్ అంటాడు, ఏంటి పంపించేది, అది రావడమే కానీ వెళ్ళడం మన చేతిలో ఉండదు, మనం రప్పిస్తామంతే, అది ఎప్పుడు వెళ్ళాలన్నది ఆ స్పిరిటే డిసైడ్ చేసుకుంటుంది అని చెప్తాడు. ఇది నువ్వు ముందు చెప్పాలి కదా అని చెప్పి వీళ్ళు గొడవ పడుతుంటే వెంటనే పీటరు చాలా భయంకరంగా మారతాడనమాట. తన మొహం మీద ముడతలు వచ్చేసి కళ్ళు వైట్గా అయిపోతాయి, కనుబొమ్మలేమో కనుబొమ్మల నుంచి బ్లడ్ వస్తూ ఉంటుంది. చాలా భయంకరంగా మారతాడు. మారిన తర్వాత నేను రూబీని అంటాడు, నేను నిన్ను తీసుకెళ్ళడానికే వచ్చాను డియర్ అంటాడు. రూబీ అంటుంది, నువ్వు నన్ను తీసుకెళ్ళడం ఏంటి, నేనేదో మామూలుగా ఆడదామని చెప్పి ఆడాను, నువ్వు వెళ్ళిపో గో, నువ్వు అస్సలు నా దగ్గర ఉండొద్దు అని చెప్పి బయటకు వెళ్ళిపోతూ ఉంటే వీళ్ళిద్దరూ ఏం జరుగుతుందో అని చెప్పి టెన్షన్లో అలా పక్కకు వెళ్ళిపోయి నుంచుని చూస్తూ ఉంటారు. ఆ స్పిరిట్ పీటర్ రూపంలో ఆ రూబీ వెనకాలే పడుతూ ఉంటుంది. ఇంతలో రూబీ స్టోర్ రూమ్లోకి వెళ్ళి దాక్కుంటుంది. స్పిరిట్కి డో స్పిరిట్కి డోర్ వేసినా ఏం వేసినా ఏం సంబంధం ఉండదు కదా, తను దాక్కున్నా సరే అది లోపలికైతే వచ్చేస్తుంది. వీళ్ళిద్దరూ ఏం చేయాలో తెలియక అక్కడ పక్కనే చర్చ్ ఉంటే కొంచెం ముందరలో చర్చ్ ఉంటే చర్చ్ ఫాదర్ దగ్గరికి వెళ్దామని చెప్పి వెళ్తే అక్కడ ఫాదర్ అప్పటికే వెళ్ళిపోతారు. అప్పటికే మిడ్ నైట్ వన్ అవుతుంది, అక్కడ ఎవ్వరూ ఉండరు. ఏం చేద్దామని చెప్పి అక్కడ ఆ జీసస్ది లాకెట్ ఉంటే అది మెడలో వేసుకుంటారు. తర్వాత అక్కడ హోలీ వాటర్ ఉంటుంది, అది తీసుకుంటారు. చేతిలో తీసుకుని వెంటనే ఇంటికైతే పరుగులు పెడతారనమాట. పరుగులు పెడితే ఈ లోపు ఇక్కడ ఏం జరుగుతుందో వీళ్ళకైతే టెన్షను, వీళ్ళు అదే ఆలోచించుకుంటూ పరిగెడుతూ ఉంటారు. ఇల్లు అయితే వచ్చేస్తుంది. డోర్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత స్టోర్ రూమ్ డోర్ ఓపెన్ చేసిన తర్వాత చూస్తే అంతే, వీళ్ళు షాక్ అయిపోతారు. ఇద్దరు అయితే సేమ్ ఒకే రూపంలో వచ్చేసి చనిపోయి ఉంటారనమాట. అలా ఆ స్పిరిట్ ఆ అమ్మాయిని కూడా తనలోకి ఏకం చేసేసుకుంటుంది. సో అంత డేంజరస్ గేమ్ అన్నమాట. అందుకే ఎవరికి ఆడొద్దని చెప్తున్నాను. ఇలాంటి గేమ్స్ ఇంకా చాలా ఉన్నాయండి. మీకైతే నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మళ్ళీ చెప్తున్నాను, చాలా డేంజరస్ గేమ్, అస్సలు ఆడొద్దు. నేనైతే ఇలాంటివి ఎంటర్టైన్మెంట్ కోసమే చెప్తున్నాను. దయచేసి ఇలాంటివి ఎవరు చేయొద్దు. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడకండి, ఎందుకంటే మీకు భయం వేస్తుంది కదా. సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి, అప్పుడు భయం అనేది ఉండదన్నమాట. So thank.